అందరికీ నమస్కారం అండి. భూదాన యజ్ఞానికి సహాయ సహకారాలు అందించినటువంటి మరి దాతలు కాటా శ్రీనివాస్ గారు, అలాగే శ్రీదేవి గారు, అలాగే పవన్ తేజ గారు ఈ యొక్క భూదాన యజ్ఞానికి 10,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించి ఎంతో మానవత్వాన్ని చాటుకున్నారు. వారికి ముందుగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేయడానికి ముఖ్య కారణం మరి కాటా శ్రీనివాస్ గారు, శ్రీదేవి గార్ల కుమార్తె, అలాగే అల్లుడైనటువంటి మరి బాల వెంకట సుష్మ గారు, అలాగే మోపర్తి అభిరామ్ గారు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని, మరి ఆ భగవంతుడు వారికి వారి కుటుంబ సభ్యులకి ఎల్లప్పుడూ చల్లగా చూడాలని మరి వారి కుటుంబ సభ్యులైనటువంటి కాటా శ్రీనివాస్ గారు, శ్రీదేవి గారు ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి బాల వెంకట సుష్మ గారు, అలాగే అభిరామ్ గారు, మీరు మీ కుటుంబ సభ్యులు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ఎల్లవేళలా మీకు ఉండాలని, సంపూర్ణ ఆరోగ్యంతో మీరు ఎప్పుడూ చల్లగా ఉండాలని ఈ యొక్క 150 మంది అభాగ్యుల ద్వారా ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ ఇక్కడ ప్రత్యేకమైన పూజలు కూడా ఈ యొక్క శివాలయంలో నిర్వహించడం జరిగింది. సో మీకు మీ కుటుంబ సభ్యులకి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మీరు సంతోషంగా ఉండాలని మరి మీ గారు కాటా శ్రీనివాస్ గారు, శ్రీదేవి గారు, పవన్ తేజ్ గారు ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉన్నారు కాబట్టి మరి ఈ యొక్క మంచి కార్యక్రమానికి అంత మంచి జరుగుతుంది. మీరు నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని తెలియజేసుకుంటూ, మరి 150 మంది అభాగ్యుల సొంత గూడు కల కోసం మేము చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రయత్నానికి ఒక్క గజం భూమి కోసం 10,000 రూపాయలు విరాళంగా అందించి ఎంతో మానవత్వం చాటుకున్నారు. ఈ యొక్క అభాగ్యుల సొంత గూడు కల త్వరలో నెరవేరబోతుంది కాబట్టి మీరు అందించినటువంటి యొక్క సహాయం మేము ఎప్పటికీ కూడా మర్చిపోలేము. సో ఈ యొక్క సహాయం అందించినటువంటి శ్రీనివాస్ గారికి, శ్రీదేవి గారికి, అలాగే పవన్ తేజ గారికి మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి వారు ఈ యొక్క వీడియోని 10 మందికి షేర్ చేయండి, 10 మందికి తెలియచేయండి. ఎవరో ఒకరు సహాయం చేయాలని ఉన్నా కూడా కొంతమంది చేయలేని పరిస్థితిలో ఉంటారు. వారి వరకు ఈ యొక్క వీడియో వెళ్తే వారు సహాయం చేస్తారు. మీరు ఈ యొక్క వీడియో షేర్ చేయడం కూడా ఒక సహాయమే కదా ఫ్రెండ్స్. సో దయచేసి మీరందరూ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేసి ఈ యొక్క అభాగ్యుల సొంత గూడు కలని నెరవేరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.